డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలను రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలల్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్, జాతిపిత మహాత్మాగాంధీ సేవలను పలువురు కొనియాడారు. తితిదే పరిపాలనా భవనంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈవో శ్యామలరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. తిరుమల గోకులం కార్యాలయంలో జాతీయ పతాకాన్ని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆవిష్కరించారు. కడప పోలీస్ పరేడ్ మైదానంలో కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి, అనంతపురం పోలీస్ పరేడ్ మైదానంలో కలెక్టర్ చేతన్, కలెక్టర్ వినోద్ కుమార్ జెండాను ఆవిష్కరించారు. తరువాత సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించారు.
అటాక్ చేస్తున్నటువంటి దృశ్యం మనం వీక్షిస్తున్నాం.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, హక్కులను కాపాడుకుందాం అనే నినాదంతో కర్నూలులో సిపిఎం ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి, నెల్లూరులో కలెక్టర్ ఆనంద్ జెండా ఎగురవేశారు. ఒంగోలు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జాగిలాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. తీవ్రవాదుల నుంచి వీఐపీలను ఎలా కాపాడతారో పోలీసులు ప్రత్యక్షంగా చూపించారు. పల్నాడు జిల్లా నరసరావుపేట పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొన్నారు. పోలీస్ జాగిలాల విన్యాసాలు అలరించాయి.
గట్టిగా కరతాళ ధ్వనులు.
విజయవాడ పోలీస్ పరేడ్ మైదానంలో కలెక్టర్ లక్ష్మీశ, నగరపాలక సంస్థ కార్యాలయంలో mayor Bhagyalakshmi, V M C incharge commissioner Chandrasekhar గణతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో కలెక్టర్ బాలాజీ జెండా ఎగురవేశారు.
సమర్పిస్తూ ఉన్నారు.
అల్లూరి జిల్లా పాడేరులో గణతంత్ర వేడుకల్లో కలెక్టర్ దినేష్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అభిషేక్, ఎస్పీ అమిత్ బర్దర్ హాజరయ్యారు. విశాఖ గోపాలపట్నంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ప్రభుత్వ విప్ గణబాబు డెబ్బై ఐదు అడుగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. గోపాలపట్నం బంక్ నుంచి నూకాలమ్మ గుడి వరకు విద్యార్థులు జెండాతో ర్యాలీ నిర్వహించారు. సింహాచలం దేవస్థానం పరిపాలనా భవనంలో జెండాను ఎగురవేశారు. విద్యార్థులు దేశభక్తి గీతాలను ఆలపించి నృత్య ప్రదర్శన చేశారు. హోంమంత్రి అనిత విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. గత ఐదేళ్లు గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ ను బాగు చేసేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తోందని మంత్రి వివరించారు. గత ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిందని మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని కార్యాలయం వద్ద మంత్రి నిమ్మల త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో వంద మీటర్ల పొడవైన జాతీయ జెండాతో విద్యార్థులు ర్యాలీ చేశారు. రహదారిపై దేశభక్తి పాటలకు కోలాటాలు చేశారు. వైఎస్సార్ జిల్లా మైదుకూరులో నూటొక్క అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసిన జాతీయ జెండాను ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆవిష్కరించారు.
విజయవాడలో ఎనభై మంది చిన్నారులు ప్రపంచ రికార్డులు సొంతం చేసుకునేందుకు తొంభై ఐదు నిమిషాల పాటు జాతీయ జెండా చేతబట్టి స్కేటింగ్ చేశారు. వినూత్న కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా చిన్నారుల్లో జాతీయతా భావాన్ని పెంపొందించవచ్చని కోచ్ ఖాదర్ బాషా అన్నారు. తొంభై ఐదు నిమిషాల పాటు మువ్వనెల జెండా పట్టుకుని చిన్నారులు చేసిన స్కేటింగ్ అందరినీ ఆకట్టుకుంది.